ఇక నియామక పత్రాలు కూడా ఉత్తముచ్చటేనా? ఇప్పటి వరకు ఉద్యోగ ప్రక్రియ మొదలు కాలేదు. ఆందోళనలో ఎక్సైజ్ కానిస్టేబుల్ అభ్యర్థులు ఉద్యోగాలను వదిలేసి వచ్చాం, మా బాధను పట్టించుకోండి, సంబంధం లేదంటున్న జూపల్లి సంబంధం లేదంటున్న జూపల్లి త్రిశంకు స్వర్గంలో పడేశారన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. నిన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక ట్వీట్ చేసిండు. వీళ్ళు ఎక్సైజ్ ఉద్యోగులకు, ఎక్సైజ్ కానిస్టేబుల్ అభ్యర్థులకు ఇట్లా రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు, మళ్ళీ ఎల్బీ స్టేడియంలో ఆయన ఇచ్చిన ఉద్యోగాలు కాదు, ఆయన పెట్టినటువంటి కథ కాదు, మందికి పుట్టిన బిడ్డను మన బిడ్డను ముద్దాడేటువంటి బాపత అనమాట రేవంత్ రెడ్డి. ఏం చేసిండు, ఎల్బీ స్టేడియంలో పెద్ద స్టేజ్ చేసి వెనకంగా ఫ్లెక్స్ పెట్టి మొత్తం పిలిచి ఇక అందరికీ ఇట్లా ఇచ్చి ఫోటోలు దిగి పేపర్లలో ప్రచారం చేయించుకున్నాడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే ప్రజలది సొమ్ము కాబట్టి అట్లా ఖర్చు పెట్టేసి ప్రచారానికి ఎట్లయినా వాడుకుంటాడు. ఇట్లా ఇచ్చినటువంటి ఈ పత్రాలు కూడా ఇప్పుడు నాలుగే గీసుకోవడానికి తప్ప దేనికి పనికి వస్తలేవంట. వాళ్ళని ఆందోళనలో ఎక్సైజ్ కానిస్టేబుల్ ఉన్నారు, ఉద్యోగాలను వదిలేసి వచ్చినాము, మరి ఏంది మమ్మల్ని తీసుకోరంటే ఎక్కడ కూడా వాళ్ళు ఉద్యోగాల్లోకి తీసుకుంటలేరంటే. ఆ వార్త చదువుదాం ఒకసారి. ఫిబ్రవరి పద్నాలుగున సీఎం రేవంత్ రెడ్డి ఎల్బీ స్టేడియంలో కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులకు ఎంతో ఆర్భాటంగా నియామక పత్రాలు అందజేశారు. అయితే నియామక పత్రాలు మాత్రమే అందజేశారని, తమను ఇప్పటి వరకు ట్రైనింగ్కు పిలవలేదని ఆరు వందల పద్నాలుగు మంది మంది ఎక్సైజ్ శాఖలో, ఒక్క నిమిషం ఇది చదువుదాం మొత్తం వార్త. నిరుద్యోగులను ఎట్లా మోసం చేస్తున్నాడు చూడండి మీరు. కా ఎక్సైజ్ శాఖలో కానిస్టేబుల్గా ఎంపికైన విద్యార్థులు ఆందోళన చెందుతా ఉన్నారు. మిగతా అభ్యర్థుల కంటే ఎక్కువ మార్కులతో ఉద్యోగాలు సాధించిన తమను ట్రైనింగ్కు పంపకుండా పక్కన పెట్టడం పైన ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆర్డర్ కాపీతో ఏప్రిల్ పదమూడులోగా రిపోర్టు చేయకపోతే ఆటోమేటిక్గా అభ్యర్థి ఎంపిక రద్దవుతుందని అందులో ఉందంట ఆ వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో. దీంతో కొంతమంది తమ ఉద్యోగాల నుండి రిలీవ్ అయ్యి రిపోర్ట్ చేశామని పేర్కొన్నారు. అన్ని శాఖలకు ఎంపికైన అభ్యర్థులకు ట్రైనింగ్ జరుగుతోందని, తమను మాత్రం ఎందుకు పక్కన పెట్టారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇప్పటి వరకు తమ పోస్టింగ్ పైన, ట్రైనింగ్ పైన ఎలాంటి సమాచారం ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ప్రభుత్వానికి అనేక అనేక సార్లు విన్నవించుకున్న ఎలాంటి సమాధానం రావడం లేదని, తాము అయోమయంలో ఉన్నామని అభ్యర్థులు చెబుతున్నారు. సో ఇప్పటికైనా ప్రభుత్వం తమ బాధను అర్థం చేసుకొని వీలైనంత త్వరగా విధుల్లోకి తీసుకోవాలని కోరారు. ఇదే అంశంపైన బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఎంతో ఆర్భాటంగా ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాన్ని తీసుకున్న ఆరు వందల పద్నాలుగు మంది ఎక్సైజ్ కానిస్టేబుళ్లు ట్రైనింగ్కు వెళ్లకుండా నలభై రోజుల నుంచి త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతున్నారని పేర్కొన్నారు. ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు చేతిలో ఏం లేదు అని ప్రభుత్వాన్ని అడగ్గా బాధితులతో అంటున్నారట. నా చేతిలో ఏం లేదని చెప్పేసి జూపల్లి చెప్తా ఉన్నాడంట. అసలు తెలంగాణలో ప్రభుత్వం ఉన్నదా అని ప్రశ్నించారు. అది అది కనిపిస్తే దయచేసి దాని జాడ చెప్పాలని ఆర్ఎస్ ఆర్ఎస్పీ కాంగ్రెస్ సర్కార్కు చురకలు అంటించారనమాట. ఈ విధంగా నిరుద్యోగులను కూడా గిట్లా మోసం చేయబట్టే మన రేవంత్ రెడ్డి గారు. ఇక వాళ్ళ నోట్ల కూడా ఓవైపు ఫార్టీ సిక్స్ జీవో అభ్యర్థులు వాళ్ళ ఆందోళన వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇట్లా ఉద్యోగ పత్రాలు, నియామక పత్రాలు ఇచ్చిన వాళ్ళు కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఆరు వందల పద్నాలుగు మందికి ఈ ఇట్లా ఫోటోలు నువ్వు ఫోజులు ఇచ్చి రేవంత్ రెడ్డి వాళ్ళ నోట్లో మట్టి కొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు నువ్వు. ఇది నీ కథ.